ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములు శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. కీర్తనల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము మూడు నాలుగు చరణాల్లో కీర్తనాకారుడు దావీదు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు పరిశుద్ధుడు, మనము పాపులము. పరిశుద్ధుడైన దేవుడు పాపి అయినటువంటి మానవునితో సహవాసం చేయాలి అంటే మానవుని యొక్క పాపము పరిహరించబడాలి. మరి ఈ యొక్క దేవుని పర్వతమునకు ఎవరు ఎక్కి వెళ్ళగలరు అంటే కీర్తనకారుడు ఇక్కడ అంటున్నాడు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక, కపటముగా ప్రమాణం చేయక, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయములు కలిగి ఉండువాడే అంటున్నాడు. మన జీవితంలో ఈ లోక సంబంధమైనటువంటి వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టి కపట మనసుతో మనం నడుచుకుని మరి నిర్దోషమైన విధానంగా మనం జీవించకుండా మన హృదయాన్ని కల్మషంతో మనం నింపుకున్నప్పుడు మన యొక్క జీవితంలో దేవుని సన్నిధిలో మనం ఎంత మాత్రం కూడా కనబడం. వీటన్నిటి నుంచి మనం విడుదల పొందాలి అంటే ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క రక్త ప్రోక్షణ కిందికి మనం తీసుకొని రాబడాలి. అవునండి, యేసుక్రీస్తు ప్రభు వారు లోక పాపములు మోసుకుని దేవుని గొర్రెపిల్లగా ఆయన మనందరి కొరకై శిలువలో ప్రాణత్యాగం చేస్తూ వచ్చినాడు. ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడు యేసు రక్తము ప్రతి పాపం నుండి కడిగి మనలను పవిత్రులనుగా చేసేదిగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆయనతో అన్యోన్య సహవాసం కలిగిన వారంగా మనం ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలీలను ఐగుప్తుల నుంచి వెలుపలికి తీసుకువచ్చిన తర్వాత దేవుడు మోషేకు ధర్మశాస్త్రాన్ని ఇవ్వడానికి సీనాయి పర్వతానికి ఆహ్వానించి ఉంటున్నాడు. అప్పుడు సీనాయి పర్వతం మీదకి మోషే వెళ్ళి దేవుని సన్నిధిలో నలభై రాత్రులు పగళ్ళు గడిపి దేవుని ద్వారా పదాజ్ఞలు గల ధర్మశాస్త్రమును తీసుకుని వచ్చి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మోషే జీవితంలో తాను దేవుని కొరకు ఎంతో నిర్దోషిగా, పవిత్రుడుగా, మరి ఈ లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టి అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించిన వ్యక్తి. మోషేని గురించి సాక్షాత్ దేవుడే ఇచ్చిన సాక్ష్యం, మోషే నా ఇల్లంతటిలో మిక్కిలి సాత్వికుడు అని అంటున్నాడు. ఆయన నమ్మకమైన వాడు అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనమును మోషే వలె నమ్మకత్వాన్ని కలిగి ఉన్నప్పుడు, మన జీవితంలో ఆ పరిశుద్ధతను, యథార్థతను కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా మోషే వలె వాడుకోవాలని ఇష్టపడుతుంది. పర్వతం దేన్ని చూపెడుతుంది అనగా దేవుని యొక్క సన్నిధి ఉన్నతమైన స్థితిని పరలోకానికి గుర్తుగా ఉంది. ఆ పరలోకం చేరాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారే మార్గం. ఆయన మార్గంలోనికి మనం వచ్చినప్పుడు ఆయన యొక్క ఉన్నత పర్వతమైన పరలోకంలో మనం కనబడే వారంగా ఉంటాము. అలాగనే ప్రభు మనకు సహాయం చేయను గాక.